రేవంత్ రెడ్డి రెడ్డి వాళ్ళ ఓట్లంతా ఆ, తమకు వేయాలని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. మరి మీరేమో అన్ని వర్గాల వారికి నేను మద్దతు ఇచ్చాను, వాళ్ళకి ఆపద సమయంలో నేను వాళ్ళకు ఉద్యమంలో సపోర్ట్ ఇచ్చాను అంటున్నారు. మరి రెడ్డి సామాజిక వర్గం మీకు ఓట్లు వేస్తారంటారు?
మరి ఎప్పుడు ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక పార్టీ కానీ కులం పునాది మీద ఎప్పుడు విజయం సాధించదు. సత్తా ఉన్నవాడు, కెపాసిటీ ఉన్నవాడు ఇట్లాంటి ప్రస్తావన చేయడు. షార్ట్ కట్స్ రాజకీయాలు ఉండవు, షార్ట్ కట్స్ రాజకీయాలు ఉండవు, ఉంటాయి, టెంపరీ ఉంటాయి. ఇవాళ నేను కూడా వింటున్నా, ఎల్బీ నగర్లో మొత్తం వాళ్ళ తమ్ములను పెట్టి ఇంటింటికి పంపించి మన సామాజిక వర్గాన్ని ఓటేసుకోవాలని చెప్పి నాకు కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది. మా మా వైఫ్ పోతున్నప్పుడు వాళ్ళ చుట్టాలు వాళ్ళ చుట్టాలు కూడా వాళ్ళే కాబట్టి పోతున్నప్పుడు అంటున్నాడు, గిట్ట గిట్ల వచ్చిందమ్మ మా ఇళ్ళకు గిట్ట గిట్ట చెప్తాను, మొన్ననే ఎత్తివి నీకు, నీకు మళ్ళీ ఎందుకు ఎత్తావు, నీకు మాకు ఇప్పుడు కులం లేదు మతం లేదు పో, మాకు మోడీ గారే ప్రధానమంత్రి కావాలి, ఈటల మాకు తెలుసుకో అని చెప్తున్నారని మా ఆవిడ చెప్తున్నది. అంటే దిగజారుతనానికి పరాకాష్ట ఎప్పుడు కూడా ఇది సమాజంలో వస్తే మంచిది కాదు. ఏ కులానికి ఆ కులమే ఓట్లేసుకుంటే వ్యవస్థ నడుస్తుందా ఒకసారి అర్థం చేసుకోండి. కులం పునాది మీద పర్మనెంట్గా విజయం సాధించలేము. ఇవాళ అది మంచిది కూడా కాదు, వాళ్ళకే దీర్ఘకాలికంగా నష్టమవుతుంది. రేపు ఆయన కూడా చాలాసార్లు అన్నాడు, పాలించేటోళ్ళం మేమే, పాలించే కెపాసిటీ ఉన్న వాళ్ళం మేమే, పాలించేటువంటి జాతి మాదే అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడో ఒకనాడు దాన్ని ఆ మాటలు అర్థమైనటువంటి ప్రజలు చైతన్యవంతమైన నాడు సంగతి అని చెప్తారు. ఇట్లా అంటున్నారు. ఇంత అహంకారం పనికిరాదు, ఇంత అహంకారం పనికిరాదు. ఈ కుల ప్రాతిపదికన ఉండేది కూడా మంచిది కాదు. నేను మేము అట్లా ఉంటే గిన్నిసార్లు గెలవం మేము. ఇవాళ మేము ఒక్కొక్కసారి ఎనభై వేల మేరతో గెలిచాం, సెవెంటీ ఎయిట్ థౌజండ్తో గెలిచాం ఒక్కొక్కసారి. అంటే అన్ని వర్గాల ప్రజలు ఓట్లు లేకుండా, అన్ని వర్గాల ప్రజలు ప్రేమను పొందకుండా ఈ స్థాయికి రాము. ఆయన ఏదో టెంపరీ. ఇప్పుడు ఆయనకి ఏమైంది, malkajgiriలో ఎట్లన్నా చేసి Etela Rajender అంటూ ఓడగొట్టాలి. ఓడగొట్టాలంటే ఏం చేయాలి? ఓ మందిని మార్పాలు దించిండు, మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు దించిండు, పోలీసు వాళ్ళు దించిండు. Etela Rajender గారి మీద మెసలు ఇవ్వద్దు. ఏం చేస్తుండ్రు? ఒక నీకు అంత గొప్పోడి కాదు. ఎలక్షన్లలో గొప్ప వాళ్ళు శక్తిమంతులు ప్రజలు తప్ప ప్రభుత్వం కాదు. గట్లంటే మన ప్రభుత్వం ఉంది కేసీఆర్ది, మరి ఆయనే గెలవాలి. ఎందుకు ఓడిపోయింది? మరి గెలవాలి కదా ఆయన, ఎందుకు ఓడిపోయింది? ప్రజలు చరిత్ర నిర్మాతలు, ప్రజలే గొప్పలు తప్ప దీంట్లో ఎవరు గొప్పలు కాదు. ప్రజలకు అంత చిల్లర సంకుచిత మనస్తత్వం లేదు.